పట్టణంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముగింపు కార్యక్రమం గురువారం ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్థాపిత దేవతల పూజ, హవనము, బలిహరణము, మధ్యాహ్నం పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. వైదిక కార్యక్రమాలను సభాపతి తిగుళ్ల విశ్వనాథ శర్మ, అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, రుద్రాంగి గోపాలకృష్ణలు నిర్వహించారు. ఈ పూర్ణాహుతి కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. పూర్ణాహుతి ప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని భక్తులకు వితరణ చేశారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సహస్వతా స్వాహా.
ఓం మన్యరింద్రో మన్యరేవాసదేవో మన్యరోహోదావరణో జాతవేదాః స్వాహా.
దుష్టిహీనాహం స్వాతనోర్బలదేయాదమేహి స్వాహా.
ఓం అజంతే అస్మిపమే జగవాన్ ప్రదేశేన స్వరే విశ్వధాయः మన్యో వజ్రన్న వివామావరస్వాహనా వదస్యోమృతవోధ్యావే స్వాహా.
ఓం అజగ్నే రక్షణతో భవామేధా వృద్రాని జంధనా బభూవి జుహోమి రస్వ స్వాహా.
ఓం సహస్రమన్యోభిమాతస్మే రుజన్ మరణన్ ప్రామరణన్ ప్రేహి శత్రోనో ఉగ్రం దేవాజో ననవారరుద్రే వశే వశో నయస ఏకజత్వం స్వాహా.
ఓం ఏకతరుత్వయా రుజావయంత్యుమంతం ఘోషం విజజాజకన్మహే స్వాహా.
ఓం విజయ శగతంద్రయువాన ప్రభో అస్మాకం మన్యోధిపాపవేహ.
విభూత ఉత్తరం కృత్వా నో మన్యో సహ మేద్యే మహాధనస్య పురుహూత సంసృజి స్వాహా.
ఓం సంసృష్టం ధనముభయం.
సన్నహనం చాగ్నౌ ప్రహృత్య ఓం భూమిర్భూమ్నాద్యౌర్వరుణాంతరిక్షం మహిత్వా ఉపశ్రేదేవ్యదిదేగ్నిమన్నారమన్నాద్యాయ దధే స్వాహా.
ఓం ఆజంగో పృష్ణరక్రమేరసరణమాతరం పునః పితరం జామరేం స్వాహా.
ఓం త్రికం శ్రద్ధామ విరాజవాక్పరంగారశిశ్రియే ప్రత్యస్య వహద్యుభి స్వాహా.
ఓం అస్య ప్రాణాదపానవత్యంతశ్చరతరోచనः విఖ్యనమయశస్వ స్వాహా.
ఓం యద్వా కృతపరోవరామార్జం విచ్ఛిన్నం యజ్ఞగం సమిమం దదాతు బృహస్పతిస్తనుదామిమండో విశ్వే దేవా హిమాలయంతాం స్వాహా.
ఓం సప్తవే అగ్నే సమిధः సప్త జిగ్వా సప్త
తస్వరనగ్నైషారుషా పునర్నఃపాత్మకः యజ్ఞేశ్వర సుప్రీణాతో యజ్ఞేశ్వరార్పణమస్తు.
ఆత్మకः యజ్ఞేశ్వరార్పణమస్తు.
మీ దగ్గర ఉన్న పీలాలన్నీ ఒక పక్కకు పెట్టండి.
ఫోన్ చేయమని నాకు ఆడెవరు ఉంటాను గదే తెల్లిన తాతనే ఫోన్ చేయమని చెప్తున్నా.
ధనమింద్రాయ సోమం సువర్ణ కలిసే మంగళం దీర్ఘమాయు. శ్రియం వర్ధిష్వమాయుధాశోభమానం ధనమింద్రాయ సోమకం సువర్ణ కలిసే మంగళం దీర్ఘమాయు. శ్రీ శ్వేతవర కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శశిర ఋతు మాఘమాసే కృష్ణపక్షే పాడ్యమ్యాం అద్యవాసరః గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవం గ్రహగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం అనుకోండి.
ఎస్ఐ మల్లేశం సార్ ఉన్నాడా? ఏమంటారు ఏమడుగుతున్నారు? ఒకసారి సార్కి
సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభ్యుదయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమాన్య యజమాన్యస్య మనకు అగస్త్య మహర్షి గోత్రోద్భవస్య భోగ వెంకటేశ్వర నామధేయ ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ సౌభాగ్యవతి పద్మావతి నామధేయ వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్త మార్కండేయ బ్రహ్మోత్సవ సమయే పంచమ దివస ప్రాతకాల సమయే గాయత్రి దేవ స్త్రీక్షణే ముక్తావి నిబద్ధరత్నపటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం ప్రదాపయాం కుశకశాం శంఖం చక్రమదార విందయుగళం హస్తైర్మహంతిం భజే.
ఇంతకుముందు పాత రేటే కదా సరే, పంపించండి.
ఓం సమ్రాజం చ విరాజం చ విస్త్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్త్రియా ముఖే దయా మాతకం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయ హిరణ్యపాత్రముదా పూర్ణం దదాతి మథవ్యో సానేతి ఏకదా బ్రహ్మణం వహరతి ఏకదైవ యజమాన పరాజితాసో అపనిలయంతాం కర్పూర గౌరవం చరణావతారం మందార సారం సదావసంతం హృదయారవిందే దివ్య కర్పూరానంద మంగళ నీరాంజన దీపం సమర్పయామి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ దాని సమర్పయామి. మనస్సులో ఉన్న కోరిక కోరుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఈ సంవత్సరం మీరు ఏదనుకుంటే అది అనుకూల. శతం వసంత శతం జీవ శరతో వర్ధమానైశ్చ నిగమో భవతి శతమితి శతం దీ శతమితి శతం దీర్ఘమాయుః వర్ధయే. మమర్పయేంద్రావతీమపచితే మిహావహ అయం మూర్ధా పరమేష్టే సువర్చా సమానానా ఉత్తమ శ్లోకో అస్తు. పశ్యతి ఏ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే రవిమన్యమానే పుత్రై పయం దదాతు పశుపతి పశూన్ దదాతు కుబేరస్య ధనం దదాతు సర్వా దేవతా అమృతం దదాతు సర్వదిగ్భాగే బ్రహ్మ దేవత పురుష శతేంద్రియ ఆయు శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై మార్కండేయ.
స్వాహా. భువనస్వరే బ్రహ్మణోర్వరేదం నమః.
నలభై తొమ్మిదవ శివకళ్యాణ పంచాహ్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఐదవ రోజు ఐదవ రోజున స్వామివారికి పూర్ణాహుతి మరియు భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం స్వాహా ప్రజాపతయే నమః భూ స్వాహా అగ్నయే నమః ఓం భువ స్వాహా భానవే నమః ఓం స్వ స్వాహా సూర్యాయ నమః భూర్భువ స్వాహా
ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసేందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
రక్షోహనం ప్రదదాతు విష్ణుం జ్యోతిష్మందంతి యరిపురంధిం అగ్నిస్విష్టకృతమాహువేమ సృష్టమగ్ని విశ్వాదేవావదనాభీష్యా పురుణపంథాం ప్రదిశంతి భాగి జ్యోతిష్మతే యదర్ణ ఆజుస్వాహా.
ఈ ఐదు రోజులు కూడా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మొదటి రోజున కలశ స్థాపనతో ప్రారంభమై రెండవ రోజున అమ్మవారికి అభిషేకము మరియు ఉయ్యాల సేవ మరియు వసంతోత్సవం, డోలోత్సవం లాంటి కార్యక్రమాలు కూడా
అగ్నయే స్విష్టకృతైదన్నమః.
వైభవంగా నిర్వహించడం జరిగింది.
ఏకం ద్వే త్రీణి చత్వారి యస్య కర్మణోచ్చరీరిసం యద్వాన్యోమిహాకరం అగ్నిష్ఠస్విష్టకృద్వాన్ సర్వస్విష్టకృత్సురం కరోతు స్వాహా.
వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు సహకరించిన దాతలకు, భక్తులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ప్రింట్ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.